Ram Narasanna, ఈరోజు నాకు నచ్చినటువంటి కళాకారులలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చెప్తున్నా, మేము నవ తెలంగాణలో ఉన్నప్పుడు అన్నను రాష్ట్రం మొత్తం దింపినాం. నేను పృథ్వాన్ ఇద్దరం కలిసి. గంత ఇష్టమైన కళాకారులు అంటే గిద్దె రామ్ నరసన్ననే. ఒకసారి గట్టే చప్పాలు కొట్టండి. మళ్ళా మర్చిపోతా, ఇప్పుడే మన బాలు కాయితన్న ఒక ముచ్చట చెప్పిండు, 550 మందికి మాత్రమే ఉద్యోగాలు ఇచ్చి పోయిన ప్రభుత్వము. అదేవిధంగా ఇక్కడ నిరుద్యోగ కళాకారులు అందరికీ ఉన్నారు. నేను కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, అక్క కూడా కాంగ్రెస్ పార్టీలో ఉంది. మొన్నటికి మొన్న 720 మందికి సంబంధించినటువంటి పేర్లను సీఎం రేవంత్ రెడ్డి గారికి మేము ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా రేపు న్యాయం జరుగుతుంది, అందరికీ ఉద్యోగాలు వస్తాయి, అందరికీ కళ సాకారం అవుతుందని చెప్పి నేను కోరుకుంటున్నా. మేము సీఎం గారితో కూడా చర్చలు జరుపుతాం, ఖచ్చితంగా ఉద్యోగాలు వచ్చేటట్టుగా మేము కృషి చేస్తామని సభా వేదిక తరఫున తెలియజేస్తా ఉన్నాను. పొద్దు తిరుగుడు పువ్వు పొద్దును ముద్దాడే, అడవిలో వెన్నెలమ్మ ఆకుల ముద్దాడి, చిగురాకుల ముద్దాడి. పొద్దు తిరుగుడు పువ్వు పొద్దును ముద్దాడే, తొలి పొద్దును ముద్దాడే.
అడవిలో వెన్నెలమ్మ ఆకుల ముద్దాడే, చిగురాకుల ముద్దాడే.
హోలియా హోలా, హోలియా హోలా,
హోలియా హోలా,
హోలియా హోలా, హోలియా హోలా,
హోలియా హోలా, హోలియా హోలా,
హోలియా హోలా, హోలియా హోలా, హోలియా హోలా,
హోలియా హోలా.
పురిటి నొప్పులో గుడ్డును, పురిటి నొప్పులో గుడ్డును తల్లి ముద్దాడే, కన్న తల్లి ముద్దాడే. పురిటి నొప్పులో
గుడ్డును తల్లి ముద్దాడే, కన్న తల్లి ముద్దాడే.
తల్లి పాల పొదుగులు పాపలు ముద్దాడే, పసి పాపలు ముద్దాడే. యుద్ధంలో యోధుల్ని, యుద్ధంలో యోధుల్ని, యుద్ధంలో యోధుల్ని భూమి భూమిని ముద్దాడే, తూటాలు ముద్దాడే. ఒరిగిన వీరుని భూమి ముద్దాడే, భూమి ముద్దాడే.
ఇప్పుడే ఇచ్చేసిన
ఒరిగిన వీరు హోలియా హోలా
హోలియా హోలా హోలియా హోలా
హోలియా హోలా హోలియా హోలా హోలియా హోలా హోలియా హోలా హోలియా హోలా హోలియా హోలా. ఒకటే ముడుగు. అందమైన బొమ్మ మా ఇంట్లో ఉన్నదమ్మా,
అందమైన బొమ్మ మా ఇంట్లో ఉన్నదమ్మా,
అందమైన బొమ్మ మా ఇంట్లో ఉన్నదమ్మా,
అందమైన బొమ్మ మా ఇంట్లో ఉన్నదమ్మా.
దాని పేరమ్మ, దాని పేరమ్మ, దాని పేరమ్మ చీపురు గట్టాలమ్మ.
అందమైన బొమ్మ మా ఇంట్లో ఉన్నదమ్మా, అందమైన బొమ్మ మా ఇంట్లో ఉన్నదమ్మా, అందమైన బొమ్మ మా ఇంట్లో ఉన్నదమ్మా.
అదేవిధంగా మరి ఒక కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా అన్న పాటల పెద్దన్న, అన్న పాటలు నాకు చాలా ఇష్టం. నిజంగా అన్న పాటలను వెనకటి పదాలను మళ్ళా మా తరానికి అందిస్తున్నటువంటి పేరులో పేరున్న వరంగల్ సీనన్నకు మనస్ఫూర్తిగా కళాభివందనాలు తెలియజేసుకుంటూ స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నా. తయ్యమ్మ తయ్యి తయ్యమ్మ తయ్యల మాడలంగా ఏ బాపు బంజారులమ్మ. తయ్యమ్మ తయ్యి తయ్యమ్మ తయ్యల పాడి వాడి ఆచరణ ఏ బాపు బంజారట్లా.